ఈరోజు మన వీడియోలో School Attendance App లో స్టూడెంట్ మొబైల్ నెంబర్ క్యాప్చరింగ్ అప్డేషన్లో స్టూడెంట్ మొబైల్ నెంబర్ని ఎలా అప్డేట్ చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. రాబోయే రోజుల్లో స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అటెండెన్స్ కావచ్చు, మార్క్స్ కావచ్చు, హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్స్, వీటికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా స్టూడెంట్స్కి మెసేజెస్ రూపంలో పంపించడానికి ఖచ్చితంగా ప్రతి విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయమని చెప్పేసి మనకి ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా School Attendance App లేటెస్ట్ వర్షన్లో ఈ ఒక ప్రత్యేక టైల్ కూడా మనకి ఇన్సర్ట్ చేశారు. ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి student mobile number capturing updation option ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయాలి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అంటే ఇంతకుముందే మనం ప్రతి విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయడం జరిగింది. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే కన్సర్న్ స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్ ఏమైనా చేంజ్ అయినా సరే, అది వర్క్ అవ్వకపోతున్నా సరే, ఇంకా ఎవరికైనా మొబైల్ నెంబర్స్ మనం అప్డేట్ చేయకపోయినా సరే అలాంటి స్టూడెంట్స్ యొక్క మొబైల్ నెంబర్స్ మాత్రమే మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క మొబైల్ నెంబర్స్ మనం అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా ఇక్కడ స్టూడెంట్స్ వారి యొక్క మొబైల్ నెంబర్స్ అన్నీ కూడా మనకి గ్రీన్ కలర్లో డిస్ప్లే అవుతూ ఉంటాయన్నమాట. ఇలా గ్రీన్ కలర్లో డిస్ప్లే అయ్యిందంటే దాని అర్థం ఏంటంటే కన్సర్న్ స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ అప్డేట్ అయినట్టు అర్థము. అలా కాకుండా ఇలా గ్రీన్ కలర్లో కాకుండా వేరే కలర్లో కనుక కనపడుతూ ఉంటే ఆ స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్ మనం అప్డేట్ చేయలేదు, అది చేయాలి అని చెప్పేసి. అందుకోసం స్టూడెంట్ని ఎవరిదైతే అప్డేట్ అవ్వలేదో ఆ స్టూడెంట్ని మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి స్టూడెంట్ మొబైల్ నెంబర్ అంటే కన్సర్న్ పేరెంట్ యొక్క మొబైల్ నెంబర్ అని అర్థం. ఈ స్మార్ట్ ఫోన్ అవైలబుల్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. అక్కడ ఎస్ నో అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ టు ప్రొసీడ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఆ click to proceed click to proceed అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే student mobile number updated successfully అని చెప్పేసి మనకి టైల్ అయితే కనబడటం జరుగుతుంది. ఈ విధంగా మన స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్ని మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది.